HelloKhammamcity, good morning.
HelloKhammamcity, good morning. మేము అప్లోడ్ చేసే వీడియోలను చూడటానికి హలో ఖమ్మం సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఖమ్మం_జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ నేడు ఖమ్మం_జిల్లా పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామంలోని రైతులతో కలిసి ఈరోజు పొలాల వెంబడి 2 కిలోమీటర్ల పాటు నడుస్తూ వ్యవసాయ పద్ధతులు, వారి పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఇలాంటి విషయాలను తెలుసుకున్నారు.
తీసుకొని రండి. 1452 సార్. 1452. ఎన్ని ఎకరాలకు మీకు స్ట్రెస్ అనిపిస్తుంది ఇప్పుడు? మనకి ఇప్పుడు 7 ఇచ్చి 7 ఆపుతున్నారు కదా, 1 నుంచి 8కి ఇస్తారంటున్నారు ఇప్పుడు.
9 నుంచి 11 దాకా 20 9 to 16 ఆపాలి. 1 వీక్ అయితే ఇబ్బంది లేదు సార్.
Next 20 days, 20th March నుంచి
కిలోమీటర్ నుండి 54 దాకా ఒక స్పెల్ పెట్టాం. 4 days sir.
దగ్గరికి వచ్చారా?
రాలేదు సార్.
నేను చెప్పింది ఇది, చెప్పిందే టైలెండ్ నుంచి చేసుకుంటూ ముందుకు రమ్మని. మరి మీకు మీ సీఈ
ఇస్తేనే ఇబ్బంది అవుతుంది.
ఈ మార్చి నెల అక్కడ దాకా
మామూలుగా 1 వీక్ ఒకసారి వచ్చినా మాకు ఇబ్బంది ఉండదు.
అందరు వరే వేసారా? అంటే ఎక్కని భూములా? ఎందుకు ఎక్కలే?
సార్?
అంటే మీరు కబ్జాలో ఉండగా ఎక్కలే? ఎందుకు? గమనించి పేర్లు తీసుకొని నోటీసులు ఇస్తాం. ఎలా ఎక్కిందా నీకంటే 2 సార్లు అమ్మిన వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఎలా ఎక్కిందా అని వాళ్ళకి నోటీస్ ఇచ్చింది. నేను అంత బాగుందని నేను నమ్మను.
మెయిన్ డాక్టర్ గారు సార్.
నమ్మను అంత బాగా నడుస్తుందంటే నేను నమ్మను.
మెయిన్ డాక్టర్
ఏం చేస్తారు పొద్దున్న 4 గంటలు ఏం చేస్తారు?
పొలాలలో తిరుగుతుంది సార్, మడవ నీళ్ళు పోతున్నాయి.
ఆర్ఎస్ఆర్లో అవి మనం తొలగించాలి. అదే ఎన్ని మంది ఉన్నారు అందరిని ఒకేసారి వెళ్ళి మనం చెప్తాను. ఇది పూర్తి చేయాల్సింది వాడి ఖాతా నుంచి కట్ అవ్వాలి కదా, అది మేము అడుగుతాం. అప్పుడే మీరు ఎకరానికి పెట్టుబడికి సరిపోతుంది.
2 లక్షల లోపల అందరికీ అయినాయి సార్.
పోదులే ఇయరు ఏంటి ఎన్ని వేస్తే ఒకటి తగులుతుంది?
అన్నారు కదా సార్.
ఎన్ని వేస్తే ఒకటి తగులుతుంది?
చూడు సార్, అంత
ముందు వాళ్ళు కొంచెం చెప్పలేదు.
ఎక్కడ లేవు సార్, అంత పాపం ఉన్నాయి. ఏం చేస్తున్నారు మరి? ఏమి సార్, జరిగిన ప్రయత్నం అది ఒకటే పట్టి
అంటే మేము వేసినాం సార్.
35 పోయినసారి
రబీ ఖరీఫ్లో అయితే 40 బస్తాలు, 35, 40 వస్తాయి సార్.
ఈసారి దాదాపు మన దగ్గర 95% ప్లస్ సన్న రకం ఉంది. అవును సార్, పోయినసారి 80% ఉండే. అవును సార్, అవును. ఇంకా జీ గారు ఇంకేమైనా ఇష్యూస్ నా దృష్టికి తీసుకుని 9 9 9 9 ఇప్పుడు
ఎక్కువ రోజులు 9 డేస్. అక్కడ 7 9 సార్. యాక్చువల్ ఏమైందంటే అవ్వచ్చు కిందకి 0 to 21 వరకు. అంటే వాళ్ళకి 2 రోజులు వాటిని మైనస్ అంటారు సార్. 16 మైనర్లో ఏమో ఫస్ట్ ఇది బంద్ చేసిన అది దానికి 1300 ఇవ్వాలి సార్. 1350 ఇచ్చిన, 1350 ఇచ్చి టైలెంట్కి నడిపిన తర్వాత అప్పుడు వాళ్ళకి మీట్ అవుతుంది అయిపోతుంది అనగా ఇది ఓపెన్ చేశాను సార్. అట్లా తిరిగి రావటం ఉండదు సార్.
అంతే కదా మీకు మధిరలో మీకు ఎక్కడ కిలోమీటర్ పాలెంలో అటు నుంచి రావట్లేదు అని చెప్తున్నారు.
అట్లా కాదు సార్. ఎర్రుపాలెం అంటే ఏపీకి వెళ్తేనే మన ఎర్రుపాలెంకి మీట్ అవ్వగలం.
మీరు ఇక్కడ బోనకల్ కాదులేండి, మధిర బ్రాంచ్ కెనాల్ నుంచి ఇవ్వలేరు
పైన ఇస్తాం. 3-3.5 రోజులైనా ఒక హాఫ్ డే ముందైనా డ్రై చేసి టైలెండ్కి వెళ్తున్నప్పుడు తర్వాత మెల్లగా ఇది ఓపెన్ చేసి ఇక్కడ వరకు ఇచ్చేసిన, నో ప్రాబ్లం. ఇక్కడ last time no issue sir. ఒకటన్నా అయిపోతుంది. ఆ మిగిలిన బ్యాలెన్స్ వాటర్ ఉంది కదా సార్, దీనికి ఇస్తాం అనమాట. ఇప్పుడు దీనికి ఇస్తామంటే ఇప్పుడు టేకుల పళ్ళు అంటే చిన్న చిన్న మేజర్లు మీట్ అయిపోతాం మనం. తర్వాత ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు దీనికి మీట్ అయినా ఇక్కడ బార్డర్ దాకా వచ్చి వీళ్ళు అంటే వచ్చే వీళ్ళు ఏం చేస్తారంటే ముందు ఈ నూజివీడు బ్రాంచ్ కెనాల్ లాస్ట్ టైం ఇవ్వలేదు, సెకండ్ స్పెల్లో, థర్డ్ స్పెల్లో వీళ్ళు పట్టేసుకున్నారనమాట. మీరు నాకు 1000 బార్డర్ ఇప్పుడు 50% వాటర్ ఉంది.
0.67లో ఇప్పుడు 0.1 0.15 ఉన్నట్టుంది.
అవును,
0.15 ఇంకా ఇవ్వాలనుకుంటా.
అంటే 0.3 దాకా ఇవ్వాలి సార్.
పాయింట్
అడవి మల్లెల సార్,
అడవి మల్లెల విలేజ్ సార్.
మండల్
అడవి మల్లె, పెనుమల్లి,
అడవి మల్లె,
అడవి మల్లెల
పెనుబల్లి
పెనుబల్లి,
పెనుమల్లి మేడం.
కొంచెం మన దగ్గర ట్రావెలింగ్ తక్కువనే ఉంటుంది, ఆంధ్రాకి వెళ్ళిపోతుంది మళ్ళీ మోస్ట్లీ.
అడవి మల్లెల
ఏ సార్,
లేదు లేదు సార్,
అక్కడి నుంచి 10 కిలోమీటర్స్.
అక్కడ నుంచి 19 నుంచి.
సార్ ఆ ఏపీకి వెళ్ళకుండా బార్డర్కి అంటే మనకే స్పెసిఫిక్గా అంటే 100% మేము దింపేసినాం అనమాట.
అక్కడ మాకు సిఆర్ ఉంది సార్ మనకి.
పోయినసారి వాళ్ళకి వెళ్ళి మైలవరంకి ఇద్దామని ఎరుపాలెంకి ట్రై చేసాం. ట్రై చేసి వాళ్ళు 1000 అబోవ్ బార్డర్లు ఇస్తేనే ఇస్తాం మేడం అన్నారు. వాళ్ళకి
విజయ్ గారు ఎనీ అదర్ థింగ్ మేడం స్పష్టంగా చెప్పారు. ఎనీ అదర్ ఇష్యూస్ మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏముంది? ఇప్పుడు ఫస్ట్ 9th మా వాళ్ళు డేట్ అంతా చెప్పారు, అర్థమైంది కదండి.
అవును సార్.
1 నుంచి 9 వస్తే మనం అంతే సేఫ్ ఉన్నాం. ఏమైనా ఎండితే ఫస్ట్ ఎవరు చెప్తారు? ఏ గారు చెప్తారు.
ఏమో గారు నాగరాజ్ సార్ చెప్పు.
ఏ గారితో మేము రోజు రోజు మాట్లాడుతున్నాం, సమాచారం అందుతుంది. మేము పైన వాళ్ళతో మాట్లాడాలంటే మాట్లాడతాం, ఆవేశం రాకూడదు. మీరు అన్నది ఒకటి యూరియా, యూరియా మేము చేయాల్సింది.
అవును సార్.
అప్పుడు ఆ యూరియా కూడా ఎందుకు తగ్గిందంటే మాకున్న పెద్ద షెడ్ రైల్వే వాళ్ళు ఆపారు.
సార్ మేము బంజర్ కూడా వెళ్ళాం సార్. మాకు కాదు సార్, మాకు బంజర్ కాదు సార్, మా సొసైటీ టేకులపల్లి సొసైటీ ఉంది సార్. మా ఊరికి మాకు ఇవ్వనండి సార్.
జిల్లాకు వచ్చేది జిల్లాకు వచ్చేది ఫస్ట్ రైల్వే నుంచి మా దగ్గరకు వస్తుంది, మా నుంచి మళ్ళీ షాపులకు వస్తాయి.
అవును సార్.
వ్యాగన్లో వచ్చింది.
మన జిల్లాకు వచ్చేది పెద్ద రైల్వే షెడ్ మూసారు వాళ్ళు మెయింటెనెన్స్కి. లాస్ట్ టైం ఇబ్బంది అయి ఉండే, ఈసారి సరే అయింది, అది సరిపోవాలి.
ఇప్పుడు చాలా వరకు అయిపోయినాయిలే సార్, ఇక కొద్ది గొప్ప ఉంది.
20,000 సారీ 20,000 మెట్రిక్ టన్స్ మనకి ఇంకా బ్యాలెన్స్ సరిపోతుంది ఇంకా అందరికి. మనకు అవసరం ఉన్నది ఎప్పుడు నెక్స్ట్ యూరియా
ఇప్పుడు లేదు సార్, అయిపోయింది సార్.
సార్ ఇంకా సార్ సార్
మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
మళ్ళీ
సేఫ్ అది అయిపోతుంది, షెడ్ కట్టేసుకుంటున్నారు వాళ్ళు, అయిపోతుంది.
సార్ మా క్రాస్ వాళ్ళు అక్కడ కొంచెం చెప్తాను సార్, చెప్తాను మొన్న కూడా
చెప్పారు జయ గారు మాట్లాడి, రిషి గారు ఆల్రెడీ మాట్లాడేస్తారు, అయిపోతుంది. అదేమైనా నా ఇంటర్వెన్షన్ కావాలంటే చెప్పండి. అది wait for 1-2 days.
అలాగే sir,
No sir, మేము వాటర్ సీగా దగ్గర తీసుకొని నేను నింపే బాధ్యత నాది సార్.
వాటర్ కాదు, క్రాస్
మేడం అక్కడ క్రాస్ వాళ్ళు మేడం, అక్కడ
క్రాస్ వాళ్ళు
వాళ్ళది ONM కింద మీరు పెట్టారు ఆల్రెడీ.
అది మొత్తం అటు ఇటు అటు పక్క మట్టి మొత్తం పోయాము.
ఈ 1-2 డేస్ కానీ లేట్ అయితే చెప్పండి, చెప్పి ఏదో ఫండ్లో తెప్పించేద్దాం.
అట్లా సార్ చెప్పండి
ఓకే అంతేనండి,
అలాగే.
అంతే అంతే.
రైట్.
ఎప్పుడు 3 తరాల నుంచి ఉంది సార్ దేవుడు అక్కడ. రైతులందరం కలిసి తలా కొద్దిగా వేసి గుడి కట్టుకున్నాం సార్. కరెంటు ఏర్పాటు లేదు సార్ అక్కడ.
తెప్పించేద్దాం. మధ్యలో ఒప్పుకుంటారా?
ఆ గుడి దగ్గరికి సార్ ఒప్పుకుంటాం సార్.
మధ్యలో ఒప్పుకుంటారా?
మధ్యలో ఎందుకు సార్ మేము.
మొత్తం ల్యాండ్ కాదు, మనకు ఒక 1000 ఎకరాల్లో 50 ఎకరాలు వెనకాల ఉంటాయి. ఇప్పుడు 100 ఎకరాలు చెప్పినట్టు వాటిపైన దృష్టి పెడతారు.
నేను టైలెండ్కి నడిపిన తర్వాత ఇస్తా సార్ హెడ్కి.
పైన ఏమైనా మాట్లాడినంత నాతో టచ్లో ఉండి డైరెక్ట్గా మాట్లాడి చెప్పండి మీరు. Okay, thank you గారు, thank
అట్లా sir, thank you. నేను.
HelloKhammamcity upload చేసే వీడియోలను చూడటానికి HelloKhammamcity ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.